పండగ ఒకటి ఉంది, పండగ పూట తాగొచ్చినాను అబ్బా. ఏడ పడుతుందో దిక్కు చేద్దాం. ఎక్కడ ఇల్లు? ఎక్కడ పోతే ఫుల్గా తాగినాను పండగ పూట్ల. సంక్రాంతి పండగ ఏమిటితో కొడుతుందో అబ్బా, దిక్కు తెలదు.
అబ్బో, బాగా వాడుతున్నావు కదా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
వాని చేతి నేను ఇంటికి పోతాను. నేను ఫుల్గా తాగినాను పండగకి, సంక్రాంతి పండగకి. ఏమంటుంది ఏం కదా మా వాళ్ళు. కట్టుకోండి అబ్బా. గోలు ఎలిగినారు, బొబ్బెమ్మలు పెట్టేకి పేడైనా తరం మీద పేడైనా అందుకు చూద్దాము. పేడైనా పో. ఇది ఎత్తపోతే ఇంట్లో వాళ్ళు ఏమంటారు, మా వాళ్ళు కొట్టడం కూడా కొట్టదు.
పెద్ద స్కెచ్చే.
బొబ్బెమ్మలు పెట్టుకుంటేకి బాగుంది పేడ.
ఏమదా ఏ పెట్టి కూర్చుంటావా?
ఎవరో పేడ ఎత్తపోదామని.
పేడ దాన్ని ఎత్తపోయి ఏం చేద్దామని?
పులుగా అయిండ్రా పండగని వాళ్ళు కొడతారని ఇంట్లో వాళ్ళు. దానికి పేడ ఎత్తపోయి బొబ్బెమ్మలు పెట్టుకుంటారని పేడ ఎత్తపోతే కొట్టరని దానికి ఎత్తపోయి.
కాదన్నా, అట్లా భయపడేవాడు ఎందుకు తాగేది చెప్పు? పెళ్ళాం భయపడేవాడు ఏది తాగేది అయ్యా నువ్వు? ఇంతకు అదేందనుకుంటాడు, పేడ కాదు అదే.
ఏం చేస్తాను?
మవ్వయ్య ఎరిగిందడా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
పెంట పెట్టిపోయిందా?
పెంట పెట్టింది నా ప్యాంట్. పెంట ఎత్తుకొని నువ్వు ఎత్తుకొని పెట్టుకుంటావు గొబ్బెమ్మలో.
నీకన్నా వాసన వచ్చా?
వాసన వచ్చేది కాదు, అది పెట్టుకుంటూ పోయింది. నీకు రాత్రి దిగినట్లేదు, ఇంకా ఇప్పుడు కూడా పుల్లగా పుట్టినావు. నీకు పేడకిను పెంటకి తేడా లేకుండా ఉంటుంది కదా అయ్యా నీకు. ఏరినారు అంతాను, అది ఎత్తుకొని పెట్టుకుంటావా ఇంటి ముందర? ఏమైనా బుద్ధి ఉందా లేదా నీకు? ఏదైనా నువ్వు
ఏందిరా మీవే పెట్టింది పెంట? యార్రా పెట్టేది దావుల్లోనా?
రోడ్లోనే కూర్చుండేది. ఇంకేం ఇంటి ముందర వచ్చి కూర్చుంటారా?
యాడ్రా దావుల్లో పెడుతుంది ఎక్కడన్నా?
ఇంక లేకపోతే రోడ్లో మీ ఇంటికాడ వచ్చి కూర్చుంటారేమయ్యా?
ఏం గబ్బునా కొడుకు వాళ్ళ ఏడ ఎరిగేది పెంట ఏడ పెట్టేది దావులోను? భయం ఉందా వైగా? ఏం చేసినావే పొద్దు? పొలాలు చేసినావా, సుమ్ముళ్ళు చేసినావా, నీళ్ళు చేసినావా? ఏ అయ్యా ఏ చెప్పు, ఏం వరగవా వినవా? వస్తాను.
నువ్వు ఏం చేయనావు అంటే పండగ ఓడిపోయినా సోగలు చేయనావా, ఖర్చుగా చేయనావా అంటే తంతావా నన్ను? బోకులు కూడా చేస్తావా? ఏం నీకు పండగ పూట్ల వచ్చి ఉన్నట్టే. ఏ అక్క ఏం చేయనావు, ఈ సోగలు చేయనావు, ఏం చేయనావు అంటే నన్నే తన్ని అవుతావా? అక్క మళ్ళా కొడతావు నీ అక్క నువ్వు. వస్తాను నీ అక్క నీకు. అయ్యో నీ అక్క కొట్టదు, నీ అక్క కొట్టదే. కాయలే కొట్టదు నీకు.
ఏం దుమ్ము వచ్చింది కొండపోట్ల? తాగేసి వస్తావంటే కొంపలేకే బుద్ధుందా లేదా నీకు కొండపోట్ల? పో, పోయి స్నానం చేసి గుడి మీరా పాప.
సరే సరే, నీళ్ళు పోసుకుంటా పోయి. పోయేతానే పోయేతాం. పోయి గుడికి ముక్కుని వస్తాను, ఫుల్గా తాగొస్తా. బాగా ముక్కొని బాగా ఇంకా తాగల స్వామిని ముక్కుని వస్తా. కొడతావా? సరే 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 సరే, గుడి పోయేతాను, వస్తా విరిగిన బాగా ముక్కొని. ఎండ పొగ
నువ్వు
ఓ
ఎక్కడ పోతాడు?
స్వామి ఏంటి?
ఎంత పని చేసావు? నా ప్యాడ్ వేసి నా మీదకి మళ్ళీ పోయి ఇంటికి పోయి కడుక్కొని వస్తాడు.
మళ్ళీ నీళ్ళు పోసుకొని వచ్చినావా?
ఏం చేయాలంగా
ఏందబ్బా మీ వదిన వాన్ చేసాను నువ్వు.
వాచకుండా ఉంటారా? పండగ పూటలు తాగుతారా ఎవరన్నా? బుద్ధిగా లేదు నీకు.
దానికైనా పోయి నీళ్ళు పోసుకొని వస్తాడు.
ఏ బొట్టు పెట్టినావు, బొట్టు పెట్టినావు, స్నానం చేసినావు.
స్వామి ముక్కొని స్వామి ముక్కొని వస్తాడు, ఇంకేం చేస్తావు?
బా అయ్యా, ఏం సాగు పెట్టివన్నా? పెట్టివన్నా
నాగలు ఏంట్రా?
నాగలికి ఏ గుళ్ళు కూడా పోతావా నువ్వు?
గుళ్ళు పోకపోతే పండపూట్ల అందుకే మీ వదిన తిప్పులాడి కొట్టి నీళ్ళు పోసి పంపించా.
పాము ముక్కొని రాకు.
ఇప్పుడు నాగలు వినవు నువ్వు, నాగంపాము ముక్కునే వినవు.
ఆ,
నాగంపాము ఒకవేళ నువ్వు పోతావు, ఇంట్లో పోతావు, ఇంట్లో పోతావు, నువ్వు పనుకుంటావు.
ఆ, ఆ, ఆ,
పాము నీది ఇంట్లోకి వస్తే ఏం చేస్తావు నువ్వు?
ఆ.
పూజిస్తావా? అట్లే పూజిస్తావా భయపడతావా?
ఏం మాట చెప్తున్నావురా?
పూజిస్తావా భయపడతావా?
పూజించేది కదరా.
పో, ఇంట్లోకి వస్తే ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావురా? సంబరాన్ని చంపుతారు, లేకుంటే అక్కడ పో స్వామిని తోలినాడు తోలుతారు.
చంపుతావా?
ఆ.
మరి చంపేవాడికి ఇంకేళవయ్యా నీకు భక్తి? గుడి పోయి ముక్కుంది కదా నువ్వు పాముకి. ఇంకా
ఆ? ఏం మాట్లాడతారు?
పదం తాగేవాడికి కూడా భక్తి.
అన్నా, పాము వచ్చిందా?
పాము వచ్చిందా?
పాము వచ్చిందంట పో, నువ్వు గుడి బాధ అవసరం లేదు, ఏకంగా ఇంట్లోకి వచ్చిందంట పాము.
పాము వచ్చిందంట.
పోయా పో, ముక్కో పోయి అంతే పో నువ్వు.
అదే రా, చూసొస్తాను. చంపేసి చంపేసి అక్కడ తోలనాడు తోలుతావు. అయ్యో
పాము వచ్చింది భయ్యా,
స్వామి, ఇప్పుడు ముక్కునేది కదా స్వామి, నేను మళ్ళీ అప్పుడే వచ్చినావు.
పోయా పో, ముక్కో పో, పో.
చెప్తుంది రెడ్డి, వద్దు రెడ్డి. ఇదేదో స్వామి పాము ఆడే ఉంది.
ఏం మంచివన్నా నీ భక్తికి తగలయ్యా పాము నాకు కూడా తలకాయ నొప్పి అయిపోయింది. ఏడో ఊరికి పోతాడు నేను కాబట్టి.
స్వామి, ఇప్పుడు ముక్కొని వచ్చినావు స్వామి, అప్పుడు ఇంటికి వచ్చినావు. పో స్వామి కాడికి, పో స్వామి, వెళ్ళిపో స్వామి అక్కడ, పో స్వామి, పో స్వామి.